నువ్వు?
వాడు నా చేతిలో నుంచి తీసుకున్న తుపాకీ ఒరిజినలే, కానీ బుల్లెట్సే డమ్మీ. మీ చట్టం ఒక నేరస్తుడిని ఉరి తీస్తే అది శిక్ష, మేము నేరానికి శిక్ష విధిస్తే అది కక్ష. మా చేతులతో కాలిస్తే అది దౌర్జన్యం, మీ చేతులతో కాలిస్తే అది కర్తవ్యం. అందుకే చట్టబద్ధమైన మీ బుల్లెట్స్తోనే నా విరోధిని కాల్చాను. లేదు, కాల్చేలా చేశాను. నా జీవితంలో పాలు పంచుకుంటావో లేదో గాని నా పగలో పాలు పంచుకున్నందుకు thanks.
No, I don't want any explanations. అతన్ని కాల్చి చంపటం నువ్వు చేసిన పొరపాటు, తొందరపాటు. ఎస్,
నో సార్, అత్యవసరం అనిపించింది, కాల్చాను.
అనుకున్నది చేయడమే కాదు నీ డ్యూటీ, మా అనుమతి తీసుకుని ప్రవర్తించడం కూడా నీ డ్యూటీయే. నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని కనబడిన వాడినల్లా కాల్చేస్తుంటే ప్రజల దృష్టిలో పోలీసులందరూ గూండాలవుతారు.
సారీ సార్, మన డిపార్ట్మెంట్ని కించపరచడానికి అతన్ని కాల్చలేదు. అప్పటి పరిస్థితిని బట్టి ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మిస్ విజయ, ఒకప్పుడు నీ ధైర్యాన్ని, సిన్సియారిటీని అభినందించి బాధ్యతలు అప్పగించాను. బట్ బాధ్యతలు మర్చిపోయి ప్రవర్తిస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నుంచి నా పర్మిషన్ లేకుండా ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు.
విజయ,
ఇక్కడికి ఎందుకు వచ్చావు? మళ్ళీ నీ క్రిమినల్ బ్రెయిన్కి పదును పెట్టి నా చేత ఇంకో హత్య చేయించడానికా? అశోక్, నువ్వేదో సాధించానని విర్రవీగిపోతున్నావేమో. దౌర్జన్యం ఎంతో కాలం సాగదు.
ఇది ఎప్పటి నుంచో వింటున్న పాత మాట.
చివరికి గెలిచేది న్యాయమే.
అయితే నేనే గెలుస్తాను.
అశోక్,
విజయ, నా ఉద్రేకాల్ని కక్షల్ని పక్కన పెట్టి అద్దెంట్లో నువ్విచ్చిన అప్పుతో ఆనందంగా నవ్వుతూ బతికిన ఆనాటి అశోక్గా నీతో మాట్లాడాలని వచ్చాను. ఈరోజు జూలై ఫిఫ్త్.
ఏ ఈరోజు ఇంకో హత్య చేస్తానని చెప్పడానికి వచ్చావా?
కాదు, నీ పుట్టినరోజని చెప్పడానికి వచ్చాను. <laughs>
ఏంటి దిబ్బరొట్టి?
ఇది దిబ్బ రొట్టె కాదు, నా మనసులో ఉన్న ప్రేమంతా రుబ్బి వేసిన ప్రేమ రొట్టె. సాటిరాది దీనికి ఏకేకు అని చెప్పాడు ఒక మొహమ్మద్ షేకు. ఇదిగో చాకు, ఇంకా ఆలస్యం చేయబాకు.
ఓ,
పక్కింట్లో కోసిన ఈ గులాబీ నీకు.
ఇన్ని కష్టాలు నా బర్త్డే చేయాలా అశోకు?
ఇష్టాలున్న చోట కష్టాలుండవే నా గులాబీ రేకు. ఇంకా ఆలస్యం చేయబాకు, కోసేయి కేకు. ఎందుకంటే నా ఆకలికి ఇదే బ్రేకు.
వచ్చే నీ పుట్టినరోజుకి నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నన్ను నేరస్తుడిగా నిరూపించినప్పుడేగా నీకు ప్రశాంతత. నాకు సంకెళ్ళు వేయాలనే నీ పట్టుదలకి, నేను అనుకున్న వాళ్లను తెగ నరకాలనే నా లక్ష్యానికి వచ్చే డిసెంబర్ థర్టీ ఫస్టే ఆఖరి రోజు.
Just minute, నా లక్ష్యానికి మాత్రం ఇదే ఆఖరి రోజు. ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయింది. నిన్ను అరెస్ట్ చేయడానికి ఈ సాక్ష్యం చాలనుకుంటాను.
ఖాళీ టేప్ రికార్డర్ మాత్రం నీ దగ్గరుంది, క్యాసెట్ నా చేతిలో ఉంది. సమస్యకి వెయ్యి కళ్ళు అయితే అది సాధించే మనిషికి కోటి కళ్ళు. Many happy returns of the day.
Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్ గా, పైగా పోలీసోళ్ళు.
మాతాకోళం బాబు.
ఆ ఏంటన్నా
మన అయితే పైవు, లేకపోతే పులి మిలుసు.
గాడిద గుడ్డమ్మా, ఇద్దరం కలిసి అడుక్కుందాం పద.
అయ్య బాబు నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. ఇడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయి.
For what?
దాన్ని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనోళ్ళని కాల్పించేస్తున్నావు.
అది వాడు చేసిన పని.
రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు. అప్పుడు కూడా ఆడు చేసిన పనేనంటావా? చెప్పవయ్య బాబు.
మిస్టర్ వెంకటరత్నం, మీరు ఒక నెల హాస్పిటల్లో చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది.
Thanks.
జరిగేది ఆలోచించాలా, మీ కంగారు గురించి ఆలోచించాలా?
పైన ఇంకో పైపు ఉంది, దాని గురించి ఆలోచించాలి.
ఊయిసి
I'm Basavappagowda, mayor of Bengaluru. ಕೆಟ್ಟು ಹೋಗ ಬಿಲ್ಡಿಂಗ್ ವಿಷಯಕ್ಕೋಸ್ಕರ ಹೇಳ ಬಂದಿತ್ನೆ.
బంతే బందేవులేవయ్యా, ఏడాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్లో నాకు చెప్పి పంపించేసాయి. ఈ పైపులేంటండి బాబు,
మీరు వెళ్ళండి.
ఎలా కొంటావా?
నేను
D I G Prakash Rao directly, Venkataratnam partner indirectly ನನಗೆ ಗೊತ್ತು.
ఐ
మీరే భాషలో మాట్లాడినా నేను మాట్లాడగలను.
మాట్లాడండి.
బెంగళూరులో కూలిపోయిన బిల్డింగ్ విషయం కార్పొరేషన్లో మాఫీ చేసినందుకు మీరు చెప్పిన పది ఇవ్వలేదు.
సో
ఇప్పుడు ఇరవై లక్షలు ఇవ్వాలి.
If not
మొత్తం ఆ బిల్డింగ్ తాలూకు పేపర్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. మళ్ళీ కథ మొదటికొస్తుంది.
ఓకే, ఎవరికి అనుమానం రాకుండా మీరొచ్చిన సందర్భంగా హోటల్ సౌదాలో చిన్న గ్యాదరింగ్ అరేంజ్ చేస్తాను. అక్కడ I will give you money. మీరు మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురండి.
మోసం చేస్తే మీకే నష్టం. హుషార్.
మీ డబ్బు మీకు ఇవ్వడానికి గొడవ ఎందుకు? Come on, go and enjoy the evening.
Please arrange the money.
Sure.
ఏంటి ఇరవై లక్షల? ఇరవై లక్షలు బేడా.
Shut up.
అలాగే.
ఒప్పుకుని నాకు ఇవ్వకపోతే ఎలా? You arrange that money immediately, okay?
Thanks.
Bengaluru మేయర్కి వాళ్ళు పార్టీ ఇవ్వడమా? దానికి డిఐజీ చీఫ్ గెస్టా?
అందరూ కలిసి ఏదో గూడు పుటాని చేయడం కోసమే ఆ హోటల్లో కలుస్తున్నారని నా అనుమానం. ఆ వెంకటరత్నానికి డిఐజీకి సంబంధం ఏమిట్రా?
అవునరా, ఇప్పుడు తేలాల్సింది ఆ విషయమే.
హోటల్ సౌదా.
బేడా.
బాబా
నో.
నా తండ్రి కదూ.
బేడా.
నువ్వు ఇరవై అడిగావు, నేనేమైనా ఎక్కువ తగ్గించుకోమన్నానా? పదే కదా తగ్గించుకోమన్నాను.
కుదరదు అని నేను అంటున్నాను.
హోటల్లో జలపాతం పెట్టారంటారా బాబు. ఇది మన ఇద్దరి మధ్యన లోపాయికర్తనం. ఏ ఏసం ఏరబాగుడు తెలియడానికి వీల్లేదు. మళ్ళీ బిల్డింగులు కూలకపోతాయా? నువ్వు అడక్కపోతావా? నేను ఇవ్వకపోతానా?
బేడా.
పోనీ ఒక ఐదు తగ్గించుకో.
బేడా.
అమ్మా
సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు.
వెళ్ళానండి.
మిమ్మల్ని కాదు, ఆయన ఒక్కనే పైకి రమ్మన్నారు. రండి, ఏదో మాట్లాడాలంట.
వెళ్ళండి, బాగా తాగండి. నా సొమ్మంతా ఉడకేస్తున్నారా బాబు.
ఇసుకే అయిపోయింది సార్.
Thanks. జలపాతం తాగమను.
హై, ఎవ్వరు లేరు, బాగా గిట్టేలా ఉంది.
చూడండి ఆ విషయాలన్నీ మీరే చూసుకోవాలి.
సార్, Okay sir.
ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే నాకు ఫోన్ చేయండి.
అలాగే సార్.
ఆలస్యం కాకుండా చూసుకోండి. Okay?
Okay.
Do it quick, that's all. Hello hello mister Gowda.
Mister, ఏమిటి న్యూసెన్స్?
What happen my friend?
నా పేరుతో పార్టీ పెట్టి ఆ వెంకటరత్నం నాతో చింతపండు బేరం ఆడతాడేమిటి?
ఏదో కంగారు మనిషి, అందుకనేగా నేను మాట్లాడడానికి పిలిచింది.
ఈ మాటలు గీటలు నాతో పెట్టుకోకండి. నా డబ్బు నాకు ఇవ్వాలి, లేదా?
Cool down my friend, cool down. చూడండి లాయర్ గారు, మీరు వెళ్ళండి, మేము మాత్రమే మాట్లాడుకోవాలి. గో. చెప్పండి, ఇక్కడ ఎవరూ లేరు, ఎవ్వరూ రారు. చెప్పండి.
నా డబ్బు నాకు ఐదు నిమిషాల్లో ఇవ్వాలి, లేకపోతే నేను మనిషినే కాను.
ఐదు సెకండ్స్లో ఇస్తాను. ఆ పేపర్లేవి?
ఆహా, అంత తెలివి తక్కువ వాడిని అనుకున్నారా? డబ్బు ఇవ్వకుండా మీరు అలా అడుగుతారని నాకు తెలుసు. అందుకే దీనికి సంబంధించిన పేపర్స్ అన్నీ మా మేనేజర్కి ఇచ్చి హోటల్లోనే ఉంచొచ్చాను. అనుకున్నది జరగకపోతే మిమ్మల్ని అందరినీ ఉరికంబానికి ఎక్కించే ఏర్పాట్లు చేసే వచ్చాను.
అంటే మేము నాశనం అవడానికి అన్ని సిద్ధం చేశామన్నమాట.
సర్వనాశనం.
ఎవరు?
మీరు
కాదు, నువ్వు.
ఎంత